శ్రోతలందరికీ నా నమస్కారం. కథా ప్రయాణానికి స్వాగతం. ఈ వారం కథా ప్రయాణంలో నిజమైన ఆనందం అంటే ఏమిటి అనే విషయం గురించి ప్రస్తావించుకుందాం. ఆనందం అనేది మాటల్లో నిర్వచించలేని ఒక మధురానుభూతి. ఏ విషయం వల్ల మనిషికి మనసుకి ఆనందం కలుగుతుందో చెప్పడం కష్టం. మనసులో నిశ్చింతను పొందగలిగితే అంతకన్నా అద్భుతమైన ఆనందం మరోటి లేదు. కాబట్టి ఆనందాన్ని స్వాగతిద్దాం. ఆ మానసిక ప్రశాంతతను సొంతం చేసుకోగలిగినప్పుడే ఆనందం సీతాకోకచిలుకై మన మనసు మనసు పొరలపై వాలుతుంది. అంటే సంతోషం అంటే నిర్వచనం ఏమిటి? ఒక ప్రసిద్ధ టర్కిష్ కవి తన మిత్రుడు, చిత్రకారుడు అబిడిన్ డినోను హ్యాపీనెస్ అనే అంశంపై ఒక చిత్రాన్ని గీయమని కోరాడు. ఆ చిత్రాన్ని గమనించండి. అప్పుడు ఆ చిత్రకారుడు ఒక కుటుంబాన్ని ప్రశాంతంగా నిద్రపోతున్నట్లు చిత్రించాడు. కానీ ఆ కుటుంబానికి తగినంత సౌకర్యాలు లేవు. వారి మంచం ఒక కాలు విరిగిపోయి దానిని రెండు ఇటుకలతో నిలబెట్టారు. ఇంటికప్పు పాడై అక్కడక్కడా నీరు లోపలికి ఒరుగుతూ ఉంది. ఆ నీటి చుక్కల నుంచి రక్షణ కోసం ఒక గొడుగు పెట్టుకున్నారు. ఆ ఇంట్లోని కుక్క కూడా వారితో పాటు అదే మంచంపై ప్రశాంతంగా నిద్రిస్తోంది. ఈ చిత్రం అమరత్వం పొందింది. అంటే శాశ్వతంగా చిరస్మరణీయంగా నిలిచిపోయింది. ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి పొందింది. దీన్ని లోతుగా పరిశీలించినప్పుడు నిజమైన ఆనందం అంటే ఏమిటో మనం ఆలోచించవచ్చు. ఈ చిత్రాన్ని చూసిన తర్వాత హ్యాపీనెస్ అనేది సమస్యలు లేనిది కాదు. కానీ క్లిష్టమైన పరిస్థితులను అంగీకరించి వాటిలోనే ప్రశాంతతను కనుగొనడమని నేను నమ్ముతున్నాను. ఎంతటి క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నా మన వద్ద ఉన్న మంచి విషయాలను గమనించడానికి ప్రయత్నించండి. మన వద్ద ఉన్నదాన్ని సరైన విధంగా ఉపయోగించుకుంటే మనం కోరినది స్వయంగా మన వద్దకు వస్తుంది. మనశ్శాంతి అనేది బాహ్య విషయాల్లో కాదు, అంతర్గత విషయాలలో అంటే మనలోనే ఉంటుంది. మన నియంత్రణను దాటిన విషయాలను, మన నియంత్రణలో లేని విషయాలను గురించి ఆందోళన పడటం మానేయండి. ఎప్పుడైనా హృదయం భారంగా అనిపించినప్పుడు ఈ చిత్రాన్ని గుర్తు చేసుకోండి. ఆందోళనను తొలగించుకుని శాంతిని పొందవచ్చు. మనతో పాటు మన కుటుంబాలకు కూడా ప్రశాంతతను అందిద్దాం. అంతే సంతోషమంటే ఒక అనిర్వచనీయమైన మానసిక స్థితి. అంటే సంతోషాన్ని మనం సొంతం చేసుకోవడానికి మనకు సౌకర్యాలు, సుఖవంతమైన విలాసాలే అక్కర్లేదు. అంటే నిజమైన ఆనందం అనేది మాటలకందని ఒక మధురానుభూతి అని ఈ ఆర్టికల్ ద్వారా మనం తెలుసుకుంటున్నాము. అంటే మనము మనకిష్టమైన పదార్థాలను, రుచికరమైన పదార్థాలను తినడం వల్ల లేదా విలాసవంతమైన సౌకర్యాలను సొంతం చేసుకోవడం వల్ల మనకు ఈ ఆనందం అనేది రాదు. ఆనందం అనేది ఒక అనిర్వచనీయమైన అనుభూతి అని చెప్పుకున్నాం కదా! కాబట్టి మన మనసులో ప్రశాంతత ఉంటే ఆ ఆనందం అదే వచ్చి వాలుతుంది. మనశ్శాంతి వలనే సంతోషాన్ని మనం సొంతం చేసుకోవచ్చు. సంతోషం అనేది అన్నిటికీ అతీతమైనది. అది మన మానసిక పరిస్థితిని బట్టి ఆధారపడి ఉంటుంది. వచ్చే వారం ఇటువంటిదే మరో మంచి విషయం యొక్క ప్రస్తావనతో మీ ముందుకొస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం, ఉంటాను.